నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట ముప్పై. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. శరీరానికి వ్యాయామం అవసరమైనట్లే మెదడుకు పుస్తక పఠనం అవసరం. అరయ ఒంటికి వ్యాయామం అవసరము, అట్లే మెదడుకు పఠనంబు అవసరము. ఆర్యవాకులు గదలంచి ఆచరించ ముదము మీరగ చదువంగ పూనుడయ్యా. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.